ద్వాదశ రాశుల్లో చివరి రాశి 12వ రాశి Meena Rasi వారి జ్యోతిష బలం ఎలా ఉందో 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మన Meena Rasi వారి జ్యోతిష బలం జానకిరామ్తో అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలా చూడు జానకిరామ్ ఎలా ఉందో 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు Meena Rasi వారి జాతకం ప్రశ్న భూత భవిష్యత్తు వర్ధమానం చదువు విద్య ఉద్యోగం చేసే పనిది కార్యబలంది తలించిన యోగ బలంది నమ్మిన పనిది చూడు అనుకున్న పని ఎలా ఉంది వారి జాతక బలం. Meena Rasi వారి జాతకంలో చెప్పాలంటే లక్ష్మీదేవత వచ్చిందండి, విఘ్నేశ్వరుడు వచ్చిండు. అలాగే వారి జాతకంలో చూడాలంటే సరస్వతి మాత వచ్చిందండి. ముఖ్యంగా మాత్రం Meena Rasi వారి జాతకానికి చూడాలంటే మాత్రం Meena Rasi వారి జాతకం మాత్రం Meena Rasi వారికి అధిపతి మాత్రం గురుడు అండి, రాశ్యాధిపతి. కొన్ని నక్షత్రాలు వారి జాతకంలో చూడాలంటే ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం శనేశ్వరుడు అండి. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం రేవతి నక్షత్రం వారికి మాత్రం రవి అధిపతి అండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మిశ్రమ ఫలితం ఉన్నదండి వీరి జాతకానికి. గత 2.5 సంవత్సరాల నుంచి వారికి ఎల్నాటి శని ప్రభావం నడుస్తుందండి. కానీ అంతగా బాధించదు, కానీ మాత్రం కొందరికి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి వారి జాతక బలంలో. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, గురుబలం ఉన్నది కాబట్టి. అలాగే మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి మాత్రం 32 సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. సంసారంలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అలాగే మానసిక పరంగా కావచ్చు. అలాగే వాహన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కరెంటు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం బహుళ అంతస్తులు కట్టే కాడ, అలాగే మాత్రం ఫ్యాక్టరీల కాడ, అలాగే వ్యాపార విషయంలో, అలాగే మాత్రం దూరదేశం ప్రయాణం కాడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ఆయిల్ రంగం వ్యాపారం చేసేవారు, అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం షేర్ మార్కెట్ రంగం వ్యాపారం చేసేవారు, స్టాక్ మార్కెట్ రంగం వ్యాపారం చేసేవారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కళారంగంలో మాత్రమే మీరు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతక బలంలో మాత్రం గురుబలం ఉంది కాబట్టి విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి మాత్రం విద్యా బోధన రంగంలో చెప్పేవారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు సైంటిస్టులు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, అలాగే మాత్రం చాలా వరకు విద్యారంగానికి సంబంధించిన ప్రొఫెసర్లు కావచ్చు, వారికి మంచి ఫలితాలు కలిసి వస్తాయండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ధన విషయం మాత్రం ఎంత ధనం వచ్చినా కుడి చేతిలో వస్తుంది, ధనం ఎడమ చేతిలో ఖర్చు అవుతూనే ఉంటుందండి. కానీ ముఖ్యంగా ఈ జూలై మాసంలో మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు మాత్రం వారు దాటుకుని నిలబడే అవకాశం ఉంటుందండి. ఈ Meena Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఉన్న గురుబలం ఉన్నది కాబట్టి అన్ని విఘ్నాల కారకుడు విఘ్నేశ్వరుడు. అంటే విఘ్నేశ్వరుడి అందరి దేవుళ్ళకు ముక్కోటి దేవతలకు మనం మొక్కితే మాత్రం ఆ ముక్కోటి దేవతలు విఘ్నేశ్వరుడి ఆజ్ఞ లేనిది ఏ పని చేయలేరు. కాబట్టి వీరు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. మంచి ఫలితాలు కనబడే అవకాశాలు ఉంటాయి. శనివారం, మంగళవారం, అలాగే మాత్రం గురువారం, ఆదివారం ఈ 4 వారాల నియమం పాటించడం మంచిది వీరి జాతక బలానికి.
వీరికి లక్కీ నెంబర్ 3 వస్తుందండి. అలాగే 8 వస్తుంది. అలాగే వీరి జాతకానికి 1 వస్తుంది. కానీ మాత్రం రేవతి నక్షత్రం వారు మాత్రం సూర్యమహారదశ ప్రకారం మాత్రం విష్ణుమూర్తి ఆరాధన చేయటం మంచిది. లక్ష్మీదేవతని విష్ణు లక్ష్మీదేవతని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం వీరి జాతక బలంలో మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, శివుణ్ణి రుద్రాభిషేకం చేయించడం చాలా వరకు మంచిదండి. అలాగే మామూలుగా Meena Rasi వారు మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇంకా శని శాంతించడానికి మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నలుపు సంబంధించిన వస్తువులు ఏవైనా కావచ్చండి. అవి వస్త్రాలు కావచ్చు లేదా వస్తువులు కావచ్చు, దానం ఇవ్వడం చాలా వరకు మంచిది నలుపుకు సంబంధించినవి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మరి అధికమైన చిక్కులు వస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే మాత్రం మంగళవారం మంగళవారం మాత్రం 5 మంగళవారాలు బాలబాలికలు కావచ్చు, మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు, మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయడం చాలా వరకు మంచిదండి. అలాగే కాళభైరవుడు అంటే ఈశ్వరుడి కాడ ఉండేవారు, కాళభైరవుడిని పూజ చేయడం కూడా మంచిది. శ్రీ కాళభైరవు అష్టమి రోజు చేయడం చాలా మంచిదండి. ఇక వివాహ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో ఇబ్బందులు ఉన్నవారు మాత్రం శ్రీకాళహస్తిలో దర్శనం చేసి మాత్రం ఇక్కడ అమ్మవారితో పాటు శ్రీ కాళహస్తికి ఈశ్వరునికి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. వారి మీద కళ్యాణ దోషం ఉన్నా, అలాగే సంతాన దోషం ఉన్నా, ఇక సర్పదోషంలో చెప్పాలంటే 282 రకాలు ఉన్నాయండి. ఒక రకమని చెప్పలేమండి, 280 రకాలు ఉంటాయి. 280 రకాలు ఉన్నా కూడా తరతరాలు ఉంటుంది ఒక్కొక్కరికి. తరతరాలంటే మాత్రం కొన్ని జన్మాంతరాలు ఉంటాయండి. కానీ మాత్రం అటు 7 తరాలు ఇటు 7 తరాలను మనం అనుకుంటాం, కానీ 14 తరాలు కూడా ఉండొచ్చు, 100 తరాలు కూడా ఉండొచ్చు. అవి గుర్తుపెట్టుకుని ఎవరు ఉండలేరండి. ఆ చిక్కులు వెళ్ళిపోవాలంటే నాగేంద్రుడికి కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే గృహ విషయంలో గృహం కట్టాలనుకునేవారు, స్థలం తీసుకోవాలనుకునేవారు, నిర్మించాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తు దోషం ఉన్నవారు మాత్రం విఘ్నేశ్వరునికి మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. విఘ్నేశ్వరుని మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం వారు విఘ్నేశ్వరుని విగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి వాస్తు దోషం ఉన్నవారు. అలాగే మాత్రం విఘ్నేశ్వరునికి మాత్రం తెల్ల జిల్లేడు చెట్టుతో మాత్రం విఘ్నేశ్వరుని రూపం చెక్కించి మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం, కానీ మాత్రం వాస్తు దోషం ఉన్నవారు, అలాగే వీధిపోటు ఉన్నవారు ఆ విగ్రహం ధరించడం ఇంటి ముందర చాలా వరకు వారికి వాస్తు దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం సంతాన విషయంలో, సంసార విషయంలో, పర్సనల్ విషయంలో అని మాత్రం కళారంగంలో సంబంధించిన కావచ్చు, లేదా రాజకీయ రంగం సంబంధించింది కావచ్చు, పర్సనల్ లైఫ్ సంబంధించింది కావచ్చు, ఏమైనా ఇబ్బందులు ఉన్నవారు కూడా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. పెద్దల ఆస్తి కూడా సక్రమించే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్ప వీరి జాతక బలానికి. అలాగే పెద్దల ఆస్తి, భూమి, పొలం, అలాగే పండ్ల తోటలు కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే భార్య భర్తలు మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మంచి అయ్యే అవకాశం ఉంది.
ఈ రాశి వారికి మాత్రం నవగ్రహాలు సప్తగ్రహాలు ఇబ్బందికరమైన ఉన్నాయండి. 2 గ్రహాలు మంచిగా ఉన్నాయండి. ముఖ్యంగా విదేశానం చేయాలనుకునేవారు, విదేశం నుంచి స్వదేశం రావాలనుకునేవారు, అలాగే విదేశానం వెళ్ళడానికి మాత్రం చదువుకు వెళ్ళాలనుకునేవారు కలిసి వస్తుందండి. వ్యాపారం కోసం వెళ్ళాలనుకునే వారికి ఇబ్బందులు వస్తాయండి. ఉద్యోగం కోసం వెళ్ళాలనుకునే వారికి మిశ్రమ ఫలితం ఉంటుందండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రాజకీయ నాయకులకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది, ఇబ్బందులు తప్పవు. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా చండీ హోమం చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. Meena Rasi వారికి శుభం భూయత్.